ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, రేపు ముగిసే సమయానికి ఈ సందేశం విను తల్లి. నీకోసమే నేను తీసుకువచ్చిన సందేశం ఇది. నిర్లక్ష్యం చేయవద్దమ్మా. ఈ గురువాక్కు విను, తప్పకుండా నువ్వు ఆనందిస్తావు బిడ్డ. ఈరోజు నీ కోసం ఒక ఆశ్చర్యాన్ని తీసుకొచ్చాను. అందుకు సంబంధించి నేను నీ దగ్గరకు వస్తున్నానన్న సందేశం నీకు అందిస్తూ ఉన్నాను. నిజమే తల్లి, ఈరోజు నేను నిన్ను కలవబోతున్నానమ్మా. ఈ రాత్రిలోపు ఏదో ఒక రూపంలో నీ దగ్గరకు చేరుకుంటాను. నాతో పాటు నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త కూడా నీ కోసం తీసుకొస్తాను తల్లి. ఈరోజు నువ్వు నా కోసం వచ్చినా రాకపోయినా నేను మాత్రం తప్పకుండా నిన్ను కలుస్తాను. ఈ ఒక్కరోజు కొంచెం గమనిస్తూ ఉండమ్మా. ఎంతలే అని మాత్రం అశ్రద్ధ చేయకు. ఇది నీ దగ్గర నేను ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు నా దగ్గరకు వచ్చి, సాయి, నేను నిన్ను ఇష్టపడుతూ ఉన్నాను కదా తండ్రి, అలానే నువ్వు కూడా ఈ బిడ్డను ఇష్టపడుతూ ఉన్నావా అని అడిగావు. నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు. నేను నీ కంటిలో పడుతున్నానా లేదా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. కొన్ని కొన్నిసార్లు నువ్వు నన్ను మీరి తప్పులు చేస్తూ ఉన్నావమ్మా. తరువాత పశ్చాత్తాపపడి బాధపడుతూ ఉన్నావు. ఆ తరువాత నా దగ్గరకు వచ్చి నేను చేసిన తప్పుకి నన్ను మన్నించు బాబా అని అడుగుతూ ఉన్నావు. నేను క్షమించానా లేదా అన్న అనుమానంతోనే నువ్వు నన్ను అలా అడుగుతూ ఉన్నావు. నేను చెబుతున్నది నిజమేనా తల్లి? చూడు బిడ్డ, నీ కోరికలు నీ ప్రార్థనలన్నీ నా దగ్గర పెడుతూ ఉన్నావు. అవి నెరవేరవేమో అని సందేహం కూడా నీకు కలిగిందమ్మా. నీ జీవితం ఇంతకు ముందు ఎలా ఉంది అని ఒక్కసారి తిరిగి చూడు బిడ్డ.
ఒక అడవిలా ముళ్ళు చెట్లు కలిసి పాడుబడిన దారిలో నా చెయ్యి పట్టుకొని నడిచావు. ఇక నా వల్ల కాదు బాబా అన్న సమయంలో నీ వేలు పట్టుకొని నిన్ను తీసుకెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవునా కాదా? నిజం చెప్పు. నువ్వు నేను చూపిన దారిలో నడిచేదానివి తల్లి. ఇప్పుడు నేనే నీకు ప్రపంచంలా మారాను. సాయి సాయి అని నా చుట్టూ తిరుగుతూ ఉన్నావు. నువ్వు నా బిడ్డవి. సాధారణంగా చిటికెడు అభిమానానికే నేను లొంగిపోతానమ్మా. అలాంటిది నువ్వు నాపై తట్టుకోలేని అభిమానాన్ని, ప్రేమను చూపిస్తూ ఉన్నావు బిడ్డ. అంతా సాయి, ఈ ప్రపంచం అంతా సాయి అంటూ నన్నే ప్రాణంగా పూజించావు. అలాంటి నీ కోరికలు కాకుండా ఇంకెవరి కోరికలు తీరుస్తాను చెప్పు? నా బిడ్డ అంటే నాకు కూడా చాలా ఇష్టం తల్లి. నీకు వచ్చే మంచి చెడు, తీపి చేదు, ఆనందం, కష్టం ఇవన్నీ నేను నీకిస్తున్నానని తెలుసుకో. నిన్ను నువ్వు గెలవాలనే నేను నీకోసం వస్తూ ఉన్నాను. నీ ఆలోచన నీ భక్తిగా మారి నన్ను నువ్వు అమితంగా ప్రేమించే రోజు కూడా వస్తుంది తల్లి. నా బాబా నా తోడు ఉంటూ నా పనులన్నీ చేస్తారు అని నువ్వు అనే మాటలన్నీ నాకు తెలుసమ్మా. నమ్మకంతో ఉన్నావు కదా. నా సాయి నా కోసం ఏదైనా చేస్తారు అనే నమ్మకంతో ఉన్నావు కదా. నన్ను పూర్తిగా విశ్వసించావు. నా సమాధిలో ఉన్న పూలు కూడా నీ ప్రశ్నలకు సమాధానమిస్తాయి బిడ్డ. ఈ గురువారం రోజు నీకు ఆశ్చర్యకరమైన సమాధానమిస్తాను. ఈ గురువాక్కు తీసుకుని నీకోసమే నేను ఏదో ఒక రూపంలో వస్తాను. వచ్చి నీకు ఒక అద్భుతమైన ముఖ్యమైనటువంటి వార్తను చేరుస్తాను తల్లి. కొంచెం ఏమరుపాటుగా లేకుండా గమనిస్తూ ఉండు. అప్పుడు నీకే అర్థమవుతుంది. ధన్యవాదములు సాయి అని చెప్పడానికి నువ్వే నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తావు. నా బిడ్డ రాక కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటానమ్మా. ఈ గురువారం వాక్కు నీకైనది తల్లి. నీకోసమే నేను వస్తూ ఉన్నాను. ఆనందంగా ఉండు. ఈరోజు ఇది నీ కంట పడింది అంటే, ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే రేపటి రోజు నా దర్శన భాగ్యం నీకు కలగబోతోందని అర్థం. కొంచెం గమనిస్తూ ఉండు తల్లి. సంతోషంగా ఉండు. నా దర్శనం కోసం ఎదురు చూడు. ఆనందంగా నన్ను ఆహ్వానించు. నీకు అంతా మంచే జరుగుతుంది.
నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారమ్మా. నా రాక కోసం ఎదురు చూస్తావు కదా తల్లి. నీకోసం నువ్వు ఇష్టపడే వార్త, నీకు నచ్చిన వార్త, నువ్వు ఎదురు చూసే శుభవార్తను తీసుకొస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎవరైతే ఈరోజు బాబాగారి సందేశాన్ని వినగలుగుతూ ఉన్నారో, ఈ వీడియోని చూడగలుగుతూ ఉన్నారో వాళ్ళందరూ ఎంతో అదృష్టవంతులండి. బాబాగారు చెబుతూ ఉన్నారు, ఈరోజు నువ్వు వింటూ ఉన్నావంటే రేపు నా దర్శన భాగ్యాన్ని నా బిడ్డకు కలిగిస్తానని అర్థం. రేపు నన్ను నువ్వు చూడబోతున్నావు అని అర్థం. తల్లి, నన్ను ఆనందంగా ఆహ్వానించు, ఏమరపాటుగా ఉండకు, భక్తి శ్రద్ధలతో ఎదురుచూడు, తప్పకుండా మీ ఇంటికి నేను వస్తున్నాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు మీ దగ్గరకు ఏ రూపంలో అయినా రావచ్చండి. ఒక్క మనిషి రూపంలోనే కాదు, జంతువులుగా కానీ, పక్షులుగా కానీ, లేదంటే ఒక సందేశం రూపంలో కానీ, ఏ విధంగా అయినా సరే మీ దగ్గరకు రావచ్చు. ఖచ్చితంగా వచ్చిన తరువాత మీరు ఇష్టపడేటువంటి శుభవార్తను మీకు చేరవేస్తారు. అది ఏ విధంగా అయినా మిమ్మల్ని చేరుతుంది. అందుకే ప్రతి బిడ్డ ఆశగా ఎదురు చూడండి ఫ్రెండ్స్, నమ్మకంతో ఉండండి. బాబా తప్పకుండా నా దగ్గరకు వస్తారని మనస్ఫూర్తిగా నమ్మండి. బాబాగారు అంటూ ఉన్నారు, ఒక్కసారి నేను మీ ఇంటికి వచ్చిన తరువాత, నా వాక్కు మీ ఇంటిని చేరిన తరువాత మీరు పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వస్తారు, నా బిడ్డలు నన్ను వెతుక్కుంటూ నా గుడికి వస్తారు, నాకు ధన్యవాదాలు చెప్తారు అని బాబాగారు అంటూ ఉన్నారు. మరి ఇటువంటి సందర్భం ప్రతి బిడ్డ జీవితంలో రావాలని, ఈ అదృష్టం ప్రతి బిడ్డకి దక్కాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నానండి. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.